స్వతంత్ర భారతావని కోసం అసువులు బాసిన వారిలో ఎందరో మహానుభావులు ఉన్నారు. పురుషులతో పాటు మహిళలు కూడా సమానంగా పోరాట పటిమను ప్రదర్శించారు. గతించిన కాలం వల్లే వారందరినీ మర్చిపోతున్నాం. కానీ ఆ త్యాగధనుల త్యాగంతో నేడు మన దేశం సూర్యుని వలె వెలుగొందుతోంది. వారి పోరాటం నేటి తరానికి ఆదర్శం. ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లా నుంచి తొలి మహిళా స్వతంత్ర పోరాట యోధురాలిగా చరిత్ర పుటల్లో నిలిచిన
పొణకా కనకమ్మ గురించి ఎంతమందికి తెలుసు అంటే
నేటి తరానికి తెలీదు. కానీ ఆమె జ్ఞాపకంగా నిలిచిన కస్తూరిదేవి విద్యాలయం వద్దకు వెళితే ఆమె పోరాట జీవితం కళ్ల ముందు కదలాడుతోంది. ఆ రోజుల్లోనే ఆడపిల్లల చదువు కోసం, వారి ఆర్థిక స్వాతంత్రం కోసం ఆమె కృషి చేశారు. ఎంతోమంది ఆడపిల్లలు ఈ విద్యాలయంలో చదువుకొని ఉన్నతులుగా ఎదిగారు. నెల్లూరులోని మినగల్లు గ్రామంలో మరుపూడి కొండారెడ్డి, కనకమ్మ దంపతులకు కనకమ్మ 1892 జూన్ 10న జన్మించారు. పుట్టింది పెద్ద భూస్వామ్య కుటుంబంలోనే. కానీ చిన్నతనం నుంచి ఆ గ్రామంలో హరిజనుల కోసం ఆమె పాటుపడ్డారు. మహాత్మా గాంధీ అనుచరురాలిగా పేరొందిన కనకమ్మ 1913లో సుజనరంజని సమాజం ఏర్పాటు చేసి హరిజనోద్ధరణకు కృషి చేశారు. 1921 ఏప్రిల్ 7వ తేదీన గాంధీజీ పల్లెపాడు గ్రామంలో
పినాకిని సత్యాగ్రహ ఆశ్రమం ఏర్పాటు చేయగా
దానికి 13 ఎకరాల భూమిని ఇచ్చారు. అంతేకాదు, గాంధీజీ పిలుపు మేరకు సహాయ నిరాకరణ ఉద్యమంలోనూ, ఉప్పు సత్యాగ్రహ ఉద్యమంలోనూ పాల్గొన్నారు. రాయవెల్లిలో జైల్లో బ్రిటిష్ వారు ఆమెకు జైలు శిక్ష విధించినా వెనువక అనుభవించారు. నెల్లూరులో కనకమ్మ చేస్తున్న స్వతంత్ర ఉద్యమం గురించి తెలుసుకున్న బిపిన్ చంద్రపాల్ 1907లో నెల్లూరు సందర్శించి ఆశీర్వదించారు. ఆ రోజుల్లోనే బాలికా విద్యా ప్రాధాన్యతను గుర్తించిన కనకమ్మ నెల్లూరులో కస్తూరిదేవి విద్యాలయాన్ని స్థాపించారు. ఆ పాఠశాల భవనానికి 1929లో గాంధీజీ పునాదిరాయి వేశారు. ఈ విద్యాలయం 23 ఎకరాల భూమిని ఇచ్చారు. ఇక కాంగ్రెస్ పార్టీలో కొన్నాళ్లు పనిచేసిన కనకమ్మ ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీకి ఉపాధ్యక్షురాలుగా కూడా పనిచేశారు. కనకమ్మ రమణ మహర్షి భక్తురాలు. ఇండస్ట్రియల్ ట్రైనింగ్ సెంటర్ను నెలకొల్పి మహిళలకు ఉపాధి శిక్షణ ఇచ్చి వారి కాళ్ల మీద వారు నిలబడేటట్టు కృషి చేశారు. స్త్రీలు సంకల్పిస్తే ఎంత పనైనా చేయగలరు. ఒక పత్రిక నిర్వహణే కాదు, రాజ్యాంగాన్నే శాసించగలరనే అభిప్రాయాన్ని వ్యక్తపరిచిన పొణకా కనకమ్మ 1963 సెప్టెంబర్ 15వ తేదీన మరణించారు. కనకమ్మ కోసం ఎంతోమంది స్వతంత్ర సమరయోధులు, రచయితలు వచ్చేవారు. వారితో ఆ ఇంట దేశభక్తి ఉప్పొంగేది. పేరు కోసం కాకుండా దేశభక్తితో తన సేవా కార్యక్రమాలు చనిపోయే వరకు కొనసాగించిన కనకమ్మను మరో దేశభక్తురాలు దుర్గాబాయి దేశ్ముఖ్ చేతుల మీదుగా స్వర్ణ కంకణ సన్మానాన్ని అందుకున్నారు.